ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం సహనావతు సహనా భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. పెద్దలు, గౌరవనీయులు, కళాకారులకు, కళాభిమానులకు, కళా ప్రోత్సాహకులకు ఎందరో ఆశీనులైన ఈ సభా సరస్వతికి మా నాటక సమాజం తరపున హృదయపూర్వక శతసహస్ర కళాభివందనాలు తెలియజేస్తున్నాం. శ్రీ శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయ సన్నిధిలో శివకేశవుల క్షేత్రంలో 9వ వార్షికోత్సవ సందర్భంగా మదనాపురం గ్రామంలో మీ అందరి వినోదార్థం ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి హాస్యమద సందేశాత్మక వ్యభిచార నిర్మూలన సాంఘిక పద్య నాటకం చింతామణి, రచన మహాకవి కాళ్ళకూరి నారాయణరావు గారు. కావ్యేషు నాటకం రమ్యం అన్నారు మహాకవి కాళిదాసు గారు. దుఃఖార్తానాం శోకార్తానాం శ్రమార్తానాం తపస్వీనాం విశ్రాంతి జననం కాలే నాట్యమే తద్భవిష్యతి అన్నది నాట్యశాస్త్రం. అంటే దుఃఖంలో ఉన్నవారికి, శోకంలో ఉన్నవారికి, వివిధ పనుల్లో నిమగ్నమై ఉన్నవారికి మానసిక ప్రశాంతతను, శారీరక ఉల్లాసాన్ని కలగజేసే ప్రక్రియ నాటకం. నాటకం వినోదం, విజ్ఞానంతో పాటు సమాజాన్ని హెచ్చరిస్తూ ఏదైనా సందేశం ఉండాలి. అప్పుడే నాటకం చిరకాలం జీవిస్తుంది. In other words, drama is an education, entertainment, and it is to be played to eradicate an evil from the society. Then only the drama will survive everlastingly. మహాకవి కాళ్ళకూరి నారాయణరావు గారు వేశ్యావృత్తిని ఇతివృత్తంగా తీసుకుని ఈ నాటకాన్ని రాశారు బాబు. వేశ్యావృత్తి తరతరాల నుండి మన సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి రుగ్మత. ఈ వేశ్యావృత్తి మన తాతల నాడు, తండ్రుల నాడు, మన నాడు, మన పిల్లల నాడు, మునిమనవల నాడు, ఇనుమనవల నాడు, ఇలా తరాలు గడిచిపోతున్న సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి రుగ్మత. ఈ వేశ్య సంపర్కం వల్ల డబ్బున్న వారైతేనే, పూజా పురస్కారాలు చేసుకున్న వారైతేనే ఏ విధంగా చిన్న చూపు చూడబడతారు, వారిని ఆశ్రయించిన భార్య, పిల్లలు, తల్లి, తండ్రి ఏ విధంగా అధోగతి పాలై వీధుల పాలవుతారో సమాజాన్ని హెచ్చరించే ఉద్దేశంలో సరిగ్గా 100 సంవత్సరాల క్రితమే కవి గారి నాటకాన్ని రాస్తే ప్రస్తుతం ఆర్థికంగా సామాజికంగా దిగజారిపోవడమే కాకుండా మందు లేని జబ్బు కూడా వస్తుందని టీవీలోను రేడియోలోను చెప్పుకునే దయనీయ స్థితికి మన సమాజం దిగజారిపోయింది. అంచేత విజ్ఞులు, రసజ్ఞులు, కళాకారులు, కళాభిమానులు, కళా ప్రోత్సాహకులు, మదనాపురం గ్రామ ప్రజలందరూ కూడా నాటకంలో మంచిని గ్రహించండి, చెడును విసర్జించండి, నాటకం ఆద్యంతం తిలకించండి, మీరందరూ ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి సభాసదులందరికీ సవినయంగా మనవి చేస్తున్నాను బాబు. మరొక్క మాట, నవ్వడం యోగం, నవ్వించడం భోగం, నవ్వకపోవడం ఒక రోగం అన్నారు ప్రఖ్యాత సినీ రచయిత దర్శకుడు స్వర్గీయ జంధ్యాల గారు. ఇది హాస్యపూరితమైన నాటకం కాబట్టి ఎక్కడైనా హాస్యపూరిత సన్నివేశం వస్తే ఆడ మగ చిన్న పెద్ద తేడా లేకుండా విరగబడి వేసేయండి. అది కాకుండా ప్రేక్షకుల స్పందన కళాకారుడికి ఎక్కడ లేని శక్తిని ఇస్తుంది. సమయానుకూలంగా మీ మీ చప్పట్ల ద్వారా మాకు ఆ శక్తిని ప్రసాదించి తద్వారా నాటకం విజయపదంలో నడిపించవలసిందిగా మదనాపురం గ్రామ ప్రజలందరూ ఒక్కసారి గట్టిగా అది ఆహా అందులో ఏమాత్రం తగ్గకూడదు. ఎందుకంటే మీ చప్పట్లే ఈ చలికాలంలో మాకు దుప్పట్లు, ఎందుకంటే మీ ఏలలే మాకు జోలలు. చప్పట్లు కూడా రెండు రకాలు ఉన్నాయండి. ఒకటి దిగిపోమని, రెండు ఎదిగిపోమని. మీరు మీ చప్పట్లతో మాకు ఉత్సాహాన్ని కలిగించాలని కోరుతూ, ఎందుకంటే ఈ నాటకాన్ని రేసు గుర్రంలా పరిగెత్తించడానికి అనంతపురం నుంచి వచ్చారు హరిబాబు గారు, అలాగే విజయనగరం నుంచి వచ్చారు గురువు గారు సురభి కృష్ణ గారు. అంతకు ముందు కృష్ణ రాయబారంలో సూర్యబాబు గారు వాయిద్య సహకారం అందించారు కర్రీ సింహాచలం గారికి. అలాగే డోలక మీద వాయిద్య సహకారం అందించిన గుడివాడ గుంటడు, సామాన్యంగా ఉండడండి బాబు, వారికి గుడివాడ కుర్రోడు, వారికి మా కళాకారులందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మేము ఇంత స్పష్టంగా కనిపిస్తున్నా వినిపిస్తున్నా దానికి కారణం మా దూరశ్రవణ యంత్రం ఏర్పాటు చేసినటువంటి మిత్రులు. వీరందరికీ కూడా ధన్యవాదాలు చెప్పకుండా మేము నాటకం ప్రారంభించామంటే కొంచెం ఏదో లోపం ఉన్నట్టుగా ఉంటుందని.